CPM నేత Raghavulu ప్రస్తుతం మనతో టెలిఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. Raghavulu గారు, నిజంగా సీతారాం ఏచూరి గారు ఈ రోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. అయితే మీరు చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు, సో ఆయనతో ఉన్న జ్ఞాపకాలు, ఆయనతో మీకున్న అనుబంధం ఎలాంటిది?
సీతారాం ఏచూరి గారు ఈరోజు 3 గంటలకి మరణించడం అనేది మాకు చాలా బాధే కాదు, మాకు ఒక షాక్ లాగా ఉంది. ఎందుకంటే ఆయన ఆరోగ్యంగానే ఉన్నాడు అని చెప్పేసి అనిపించింది. ఇంకా చాలా సంవత్సరాలు మేము కలిసి పనిచేసే అవకాశం ఉందని చెప్పేసి అనుకుంటూ వచ్చాం. అలాగే మేము వచ్చే మహాసభకి అందరం కలిసి చర్చలు జరుపుకుని ముందుకు పోవాలని చెప్పేసి కూడా నిర్ణయం చేసుకుని ఇటువంటి సందర్భంలో ఆయన అకస్మాత్తుగా ఈరోజు మరణించడం అనేది మాకు చాలా దిగ్భ్రాంతిగా ఉంది. ఆయన కూడా తెలుగు రాష్ట్రం నుంచి వచ్చాడు. మేమందరం 1970 దశకంలో విద్యార్థి ఉద్యమం నుంచి కలిసి పనిచేస్తూ వచ్చాం. గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఢిల్లీ పాలిట్ బ్యూరోలో కూడా మేము అందరం కొలీగ్స్ గా పనిచేస్తూ వచ్చాం. ప్రజల పట్ల ఎంతో ఆప్యాయత, ప్రజల పట్ల ఎంతో తపన, భారత రాజ్యాంగం విలువలు వీటన్నిటి కాపాడటంలో దేశం యొక్క విలువల్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన ఉంటే తపన మేమందరం చూసాం. అటువంటి వ్యక్తి మా మధ్య లేకపోవడం అనేది మాకు చాలా బాధగా ఉంది. ఈరోజు ఈ భారతదేశంలో పేదల కోసం, రైతులు, కార్మికులు, ఇటువంటి బలహీన వర్గాల కోసం పనిచేసేవారు, దళితులు, ఇతర బలహీన వర్గాల కోసం అడిగేవాళ్ళు తక్కువ అవుతున్న నేపథ్యంలో అటువంటి నేత మన మధ్య దూరం అయ్యారు. అందుట్లో సిపిఎంకు ప్రత్యేకంగా జనరల్ సెక్రటరీగా చేస్తూ ఎంతో విలువైన సేవలు అందించారు. సిపిఎంకి నష్టం, అంతేకాకుండా దేశంలో అభ్యుదయ ఉద్యమానికి చాలా నష్టం జరిగింది. అందుట్లో పర్సనల్ గా మా కొలీగ్స్ మేమందరం ఇక్కడ ఢిల్లీలో ఆయనతో కలిసి పనిచేస్తున్న వాళ్ళకి పర్సనల్ గా నాకు ఎంతో వెల్తీ ఏర్పడిందని చెప్పేసి అనిపిస్తా ఉంది. దీన్ని అధిగమించడం కష్టమైనా ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో మేమందరం ముందుకు పోవాల్సి ఉంటుంది.
రైట్, thank you Raghavulu గారు.